కర్కాటక రాశి వాళ్ళకి ఫస్ట్ విషయం, ఇప్పుడు you take the current scenario for next seven eight months it's going to be positive investment ఎక్కువ ఉంటుంది. అంటే ఇప్పుడు పిల్లల చదువు కోసం కొన్ని ఖర్చులు పెట్టాలి, లేదంటే ఇంట్లో పెద్దవాళ్ళ యొక్క దానికోసం కొన్ని ఖర్చులు పెట్టాలి. అష్టమ శని నుంచి మీరు బయటికి వచ్చినా మనం ఏం చెప్తాం, రెయిన్ ఆగిపోయింది కానీ దానిలో డ్రిజిలింగ్ మాత్రం ఆగలేదు అని చెప్తాం. అలాగా రాహు స్టిల్ is in అష్టమ స్థానం. సో రాహు మన అష్టమ స్థానంతో వచ్చినా ఇప్పుడు శని వెళ్ళి అష్టమ స్థానానికి బ్లాక్ చేయడం, సో అష్టమ స్థానం నుంచి ఇప్పుడు ప్రాబ్లం కంప్లీట్ అవ్వడం, ఇలాంటి విషయాలు చూసినప్పుడు కర్కాటక రాశి వాళ్ళకి స్టిల్ నెక్స్ట్ వన్ ఇయర్కి కాస్త జాగ్రత్తగానే ఉండాలి. ఏంటంటే అన్ఈవెన్ రిలేషన్షిప్, కొన్ని రిలేషన్షిప్ వద్దన్నా మనకు వస్తుంది, దాంతో మన ఫ్యామిలీలో డిస్ప్యూట్స్ అవుతాయి. అని ఏది కావాలో మీ ఫ్యామిలీ మీ గ్రోత్ దాన్ని మాత్రం చూసుకోవాలి. కొన్ని విషయాలు మనం డిస్కనెక్ట్ చేసుకోవడం, బ్యాడ్ హ్యాబిట్స్లోకి వెళ్లకుండా ఉండడం, it is really good. But next year is going to be amazing. Next year for కర్కాటక రాశి స్పెసిఫికలీ స్టార్ట్స్ ఫ్రమ్ ఆగస్ట్ నెల తర్వాత, ఇప్పుడు వచ్చే ఆగస్ట్ నెల తర్వాత ర్యాపిడ్ గ్రోత్ ఎవరు అంటే కర్కాటక రాశి వాళ్ళకి. సో కర్కాటక రాశిలో పుట్టిన పాలిటీషియన్స్ అందరికీ బాగుంటుంది. అదేలాగా ఫిల్మ్ యాక్టర్స్ ఎవరున్నా వాళ్ళకి బాగుంటుంది. ఇన్ జనరల్ మిడిల్ క్లాస్ వాళ్ళు ఎవరున్నా you know growth is going to be good. వాళ్ళ ఇంట్లో మంచి విషయాలు జరగడం, మంచి చదువు రావడం, మంచి సీట్ రావడం, గవర్నమెంట్ కాలేజ్లో మెరిట్లో ఇలాంటి విషయాలు వచ్చి ఆఫ్టర్ ఎయిట్ మంత్స్ తర్వాత చాలా బాగుంటుంది. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఇప్పుడు సిచ్యువేషన్కి మీరు నరసింహుడినే పట్టుకోవాలి. ఇలాంటి విషయాలు నెగటివ్గా ఉన్నప్పుడు మన చేతిలో లేదంటే నరసింహుడిని పట్టుకోవడం, థర్స్డే థర్స్డే పానక నైవేద్యం చేయడం చాలా బాగుంటుంది.